దేవుని ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు ఒక నూతనమైన వాగ్దానాన్ని మన కొరకు సిద్ధపరిచి ఈరోజు మనందరితో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనమును చదువుకుందాం. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైన చక్కని వాగ్దానం అండి. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును. నిజమే, ప్రతి స్థలములో నివసించే దేవుడు ఆయన. ఉద్యోగం చేస్తున్నావా? నీ ఉద్యోగ స్థలంలో నిన్ను చూచే దేవుడు. వ్యాపారం చేస్తున్నావా? నీ వ్యాపారంలో నిన్ను చూచే దేవుడు. కిచెన్లో ఉండి పనిచేస్తున్నావా? కిచెన్లో నిన్ను చూచే దేవుడు. ఒకవేళ స్కూల్లో, కాలేజీలో ఉన్నావా? నీవు ఉన్న స్థలంలో నిన్ను చూచే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఒకవేళ ప్రయాణం చేస్తున్నావా? బస్సులో ఉన్నావా? ట్రైన్లో ఉన్నావా? కారులో ఉన్నావా? అక్కడ కూడా నిన్ను చూచే దేవుడు. మన ప్రతి క్రియలను చూచే దేవుడు, మన తలంపులను ఎరిగిన దేవుడు, మన ప్రతి అడుగును గమనిస్తున్నటువంటి దేవుడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా మనం జీవించాలి. ఎందుకంటే దేవుడు మనలను చూస్తున్నాడు. దావీదు బత్షెబతో పాపము చేసిన తర్వాత ఎవరికి తెలియదు అనుకున్నాడు. కానీ దేవుడు దావీదు చేసిన పాపమును చూచాడు, గద్దించాడు. అదే దావీదు కష్టంలో ఉన్నప్పుడు, శత్రువులు చుట్టుముట్టినప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు దావీదు కష్టాన్ని కూడా చూచాడు, ఆయన సహాయం చేశాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు చూచే దేవుడు. మంచివారిని చూస్తాడు, చెడ్డవారిని చూస్తాడు. మన మంచి క్రియలు చూస్తాడు, చెడ్డ క్రియలు చూస్తాడు. కాబట్టి ఈ లోకంలో మనం జాగ్రత్తగా ఉండాలి. నువ్వు కష్టంలో ఉంటే నిన్ను చూస్తాడు, నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. అదే పాపం చేస్తే పాపం చేస్తున్న మనలను కూడా చూస్తాడు. కాబట్టి ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు జాగ్రత్తగా దేవునికి భయపడి మనం జీవించినప్పుడు చూచుచూ ఉన్నటువంటి దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవునికి భయపడి మనము జీవించినప్పుడు తన కృపను అనుగ్రహించే గొప్ప దేవుడు. ప్రసంగి భక్తుడు అంటూ ఉన్నాడు, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉన్నది అని మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి వాగ్దానము మీ కొరకే. దేవుడు నీ పరిస్థితిని చూస్తున్నాడు, నీ కష్టాన్ని ఈరోజు చూస్తున్నాడు, నీకున్న శ్రమను చూస్తున్నాడు, నీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను దేవుడు చూస్తున్నాడు. కాబట్టి కలవరం చెందకు, భయపడకు, ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ఈరోజు నువ్వు నమ్మగలిగితే చూచుచున్నటువంటి దేవుడు నీకు సహాయం చేసి నిన్ను ఆదరిస్తాడు, తన కృపను నీకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప సహాయము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. చక్కని వాగ్దానం ఇచ్చారు. మమ్మలను చూచుచున్న దేవుడుగా మీరున్నందుకు మీ స్తోత్రాలు. మా పరిస్థితులను చూడండి, సహాయం చేయండి, దీవించి సమాధానం సంతోషం అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.